నమస్కారం. మనం రోజూ చేసే పనుల్లో, పాటించే సంప్రదాయాల్లో చాలా వాటిని అయ్యో ఇవన్నీ మూఢనమ్మకాలు అని పక్కన పెట్టేస్తాం కదా. కాని వాటి వెనుక మన పెద్దలు దాచిన ఒక సైన్స్ ఉందంటే? అవును, ఈరోజు మనం మన ఆచారాల వెనుక ఉన్న ఆ శాస్త్రీయ రహస్యాలు ఏంటో తెలుసుకోబోతున్నాం. సో అసలు ప్రశ్న ఇదే, మన ప్రాచీన సంప్రదాయాలు నిజంగా అర్థంలేనివా, లేక వాటి వెనుక మనం మర్చిపోయిన ఏదైనా లాజిక్ ఉందా? మన పాత గ్రంథాలు చూస్తే వీటికి వేరే అర్థాలే కనిపిస్తున్నాయి. మరా తర్కమేంటో చూద్దామా?
ఈరోజు మన ప్రయాణంలో మనం రోజూ చేసే పనుల నుండి పూజలు, అలంకరణ, ఆయుర్వేదం, చివరకు మన పర్యావరణ పరిజ్ఞానం వరకు ప్రతీ దాని గురించి మాట్లాడుకోబోతున్నాం. మన పూర్వీకులు ఎంత ముందుచూపుతో ఆలోచించారో మీకే అర్థమవుతుంది.
సరే, మొదటగా మన దైనందిన ఆచారాల గురించి చూద్దాం. మనం రోజూ చేసే చాలా సింపుల్ పనుల వెనుక కూడా మన శరీరానికి మేలు చేసే ప్రయోజనాలున్నాయని మన ప్రాచీన గ్రంథాలు చెప్తున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకు మనం రోజులో ఎన్నోసార్లు చేసే నమస్కారం. దీనిని అంజలి ముద్ర అని కూడా అంటారు. ఇది కేవలం హలో చెప్పడం కాదు. మన వేలికోనలు అవే మేజర్ ఎనర్జీ పాయింట్స్ అట. వాటిని కలపడం వెనుక ఒక పెద్ద సైన్సే ఉంది.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మన వేలికొనల్ని ఇలా కలిపి నొక్కినప్పుడు మన మెదడులోని నరాల సర్క్యూట్లు కనెక్ట్ అవుతాయట. దానివల్ల మనసు ప్రశాంతంగా, తేలిగ్గా అనిపిస్తుందట. అంతేకాదు, మన సంప్రదాయం ప్రకారం మన చేతిలో ఉన్న ప్రతి వేళ్లు అంటే జడత్వం, చైతన్యం, ఆత్మ ఇలా ఒక్కొక్క శక్తిని సూచిస్తుందని కూడా నమ్ముతారు.
ఇక పెద్దల కాళ్లకు నమస్కరించడం, ఇది కూడా అంతే. ఇది కేవలం గౌరవమివ్వడం మాత్రమే కాదు, ఇదొక ఎనర్జీ ట్రాన్స్ఫర్ ప్రాసెస్ లాంటిది. మనం మన అహాన్ని వదిలేసి వాళ్ల కాళ్లకు మొక్కినప్పుడు వాళ్ల దీవెనలు, ఆ కరుణ ఒక పాజిటివ్ ఎనర్జీ సర్క్యూట్ను క్రియేట్ చేస్తాయని ఈ గ్రంథాలు చెప్తున్నాయి.
సరే, ఇప్పుడు మన ప్రయాణంలో రెండవ విభాగానికి వెళ్దాం. పూజ వెనుక ఉన్న విజ్ఞానం. మన గుళ్ళు, పూజా పద్ధతులు ఇవన్నీ మన శక్తి, శబ్దం ఇంకా మన ఏకాగ్రతను ఎలా ప్రభావితం చేస్తాయో చూద్దాం.
మన ఆలయాల నిర్మాణం వెనుక ఒక అద్భుతమైన సైన్సుంది. ఎక్కడైతే పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుందో అలాంటి ప్రదేశాన్ని ఎంచుకోవడంతో మొదలవుతుంది. ఆ తర్వాత పునాదిలో రాగి పలకాలను ఉంచి పీక్ ఎనర్జీ పాయింట్లో విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. చివరికి ఆ శక్తి బయటకు పోకుండా విగ్రహం చుట్టూ గర్భగుడిని నిర్మిస్తారు.
ఇక గుడి ఘంట. అది కేవలం ఒక శబ్దమనుకుంటే పొరపాటే. దాన్ని ప్రత్యేకమైన లోహాలతో తయారు చేస్తారు. ఘంట కొట్టినప్పుడు వచ్చే ఆ ప్రతిధ్వని సరిగ్గా ఏడు సెకండ్ల పాటు ఉండి మన మెదడులోని కుడి ఎడమ భాగాలను సింక్ చేస్తుందట. అంతేకాదు, ఆ సౌండ్ మన శరీరంలోని ఏడు చక్రాలను కూడా యాక్టివేట్ చేస్తుందని నమ్ముతారు. అద్భుతం కదా!
మరి విగ్రహారాధన ఎందుకు మొదలైంది?
దీనికొక సింపుల్ లాజిక్ ఉంది. నిరాకారుడైన, అంటే రూపం లేని దేవుణ్ణి ఊహించుకుని ఏకాగ్రతతో ప్రార్థించడం అందరికీ సాధ్యం కాకపోవచ్చు. అందుకే మనసుని ఒకచోట నిలపడానికి ఆ దైవతత్వానికి ఒక రూపాన్నిచ్చి విగ్రహారాధన మొదలుపెట్టారు. ఇది ఏకాగ్రతకు ఒక సాధనమన్నమాట. ఓకే, మన మూడో విభాగానికి వచ్చేశాం. అలంకరణలోని ప్రయోజనాలు. మనం పెట్టుకునే బొట్టు, వేసుకునే గాజులు ఇవి కేవలం అందం కోసమేనా? అస్సలు కాదు. వాటి వెనుక కూడా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని ఈ గ్రంథాలు చెబుతున్నాయి. ఈ టేబుల్ చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ విషయాలున్నాయి. పాపిటలో పెట్టుకునే సింధూరం శరీరాన్ని చల్లబరచడమే కాకుండా బీపీని కూడా కంట్రోల్ చేస్తుందట. చేతికి వేసుకునే గాజులు, వాటి రాపిడి వల్ల రక్తప్రసరణం మెరుగవుతుందట. ఇక పెళ్లైన వాళ్లు పెట్టుకునే కాలిమెట్టెలు, రెండో వేలికుండే నరం నేరుగా గర్భాశయానికి కనెక్ట్ అయి ఉంటుందని, ఇది మెన్స్ట్రువల్ సైకిల్ని రెగ్యులేట్ చేస్తుందని అంటారు. ఇక కనుబొమ్మల మధ్య మనం పెట్టుకునే కుంకుమ మన ఆజ్ఞాచక్రం మీద పనిచేసి ఏకాగ్రతను పెంచుతుంది. ఇప్పుడు నాలుగవ విభాగానికి వెళ్దాం. మన రోజువారీ జీవితంలో ఆయుర్వేదం. మనం తినే తిండి, నిద్రపోయే తీరు, వీటన్నింటిలో మన పెద్దలు ఆయుర్వేదాన్ని ఎంత చక్కగా ఇమిడ్చారో చూద్దాం. మన శరీరాన్ని ఒక చిన్న అయస్కాంతంలా ఊహించుకోండి. భూమి కూడా ఒక పెద్ద అయస్కాంత క్షేత్రం ఉంది కదా. అందుకే మనం ఉత్తరం వైపు తలపెట్టి పడుకున్నప్పుడు ఈ రెండు అయస్కాంత క్షేత్రాలు ఒకదానికొకటి వ్యతిరేకంగా పనిచేస్తాయట. దీనివల్ల రక్తంలోని ఐరన్పై ప్రభావం పడి తలనొప్పి లాంటివి రావచ్చని అంటారు. అదే దక్షిణం లేదా తూర్పువైపు తలపెట్టి పడుకుంటే అంత సవ్యంగా ఉంటుంది. ఇక మనం తినే పద్ధతులు. కింద సుఖాసనంలో కూర్చుని తినడం వల్ల జీర్ణవ్యవస్థ రిలాక్స్ అవుతుంది. భోజనంలో ముందు కారంగా ఉండేవి తిని చివరగా తీపి తినడం వెనుక కూడా ఒక లాజిక్ ఉంది. ఇది జీర్ణరసాలను సరైన క్రమంలో యాక్టివేట్ చేస్తుందట. ఇక అప్పుడప్పుడు చేసే ఉపవాసం మన శరీరాన్ని లోపలి నుంచి శుభ్రం చేసే ఒక అద్భుతమైన ప్రక్రియ అని ఆయుర్వేదం చెప్తుంది. ఓకే, చివరి విభాగానికి వచ్చాం. ప్రాచీన పర్యావరణ పరిజ్ఞానం. మన పూర్వీకులు ప్రకృతితో ఎంత మమేకమై జీవించారో, వారి ఆచారాలు పర్యావరణాన్ని ఎలా కాపాడాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నంబర్ ట్వంటీ ఫోర్ ఏంటో తెలుసా? రావి చెట్టు. రోజుకి ఇరవై నాలుగు గంటలు ఆక్సిజన్ను ఇచ్చే అతి కొద్ది చెట్లలో ఇది ఒకటే. మన పెద్దలకి విషయం తెలుసు, అందుకే దానికి దైవత్వాన్ని ఆపాదించి దాన్ని ఎవ్వరూ కొట్టకుండా కాపాడారు. ఎంత గొప్ప పర్యావరణ స్పృహ గదా! నదుల్లో నాణేలు వేయడం కోరికలు తీర్తాయనేది తర్వాతి విషయం. అసలు కారణం ఏంటంటే, పూర్వకాలంలో నాణేలన్నీ రాగితో చేసేవారు. రాగికి నీటిని శుద్ధి చేసే గుణముంది. అది నీటిలోని మలినాలను కిందకి పంపడమే కాదు, మన శరీరానికి అవసరమైన కాపర్ని కూడా అందిస్తుంది. ఇదొక రకమైన పబ్లిక్ హెల్త్ సిస్టమ్ అన్నమాట. సో చూశారు కదా, మనం ఇప్పటిదాకా చెప్పుకున్న ఆచారాలు ఏవీ విడివిడిగాదు, అన్నీ ఒకదానితో ఒకటి కనెక్ట్ అయ్యున్నాయి. ఇవన్నీ కలిసి మన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్యం కోసం మన పెద్దలు రూపొందించిన ఒక సంపూర్ణ జీవన విధానం.
మరి ఆరోగ్యం కోసం, ప్రశాంతత కోసం పరుగులు పెడుతున్న ఈ ఆధునిక ప్రపంచంలో మనం ఒక్కసారి ఆగి మన ప్రాచీన పద్ధతుల వెనక ఉన్న ఈ సైన్స్ని మళ్లీ అర్థం చేసుకుంటే మనం ఏం నేర్చుకోవచ్చు? మన జీవితాల్ని ఇంకాస్త మెరుగ్గా మార్చుకోవచ్చా? ఇది మనందరం ఆలోచించాల్సిన ప్రశ్న.